హాయ్ అండి, welcome to our channel. హోటల్లో biriyani అంటే మనకి చాలా ఇష్టం కదా, దాని టేస్ట్ సూపర్గా ఉంటుంది కదా. మరి అలాంటి tasty మన ఇంట్లో కూడా రావాలనుకుంటున్నారా? అయితే ఇది ఒక్క స్పూన్ వేసుకొని చూడండి, ఎలాంటి biriyani అయినా అదిరిపోవాల్సిందే. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరి masala ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? జీలకర్ర రెండు స్పూన్లు, ధనియాలు త్రీ స్పూన్స్, స్టార్ ఫ్లవర్ ఒక ఫైవ్ అండి, జాపత్రి, అలాగే జాజికాయ చిన్న ముక్క అండి, అలాగే సాజీరా టూ స్పూన్స్, కస్తూరి మేతి వన్ స్పూన్ అండి, మొగ్గలు ఒక ట్వంటీ వరకు వేసుకోవచ్చు, చెక్క కొంచెం పెద్దది వేసుకోవాలి, మరాఠీ మొగ్గలు ఒక ఫోర్ ఫైవ్ వరకు వేసుకోవచ్చు, యాలక్కాయలు ఒక టెన్ వరకు, సోంపు టూ స్పూన్స్, నల్ల యాలక్కాయలు ఒక ఫైవ్, మిరియాలు వన్ టీ స్పూన్, మిర్చీలు అండి ఎండు మిర్చీలు దాదాపుగా ఒక టెన్ వరకు వేసుకోవచ్చు. అలాగే biriyani ఆకులు ఒక ఐదు వేసుకొని ఇది మూకుడులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో దీన్ని మెల్లగా వేయించుకుంటే బాగా వేగుతాయండి. ఫ్రై చేసుకోవాలి వీటిని బాగానే. ఫాస్ట్గా అయిపోవాలని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి, నిదానంగా వేయించుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇలాగ బాగా ఫ్రై అయ్యింతాయండి. ఇది మంచి స్మెల్ వచ్చేస్తుంది, అరోమా స్మెల్ వస్తుంది, మంచి అరోమా స్మెల్ వస్తుంది. ఇది బాగా ఫ్రై అయ్యి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని ఇదిగోండి ఇలాగ మెత్తని పౌడర్గా చేసుకోవాలి. చూసారా, ఇలా పెట్టుకుని చూస్తే చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. ఈ పౌడర్ని జార్లో వేసుకొని మంచిగా స్టోర్ చేసుకోవచ్చండి. గ్లాస్ లాంటి జార్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే మీకు ఎన్ని రోజులైనా ఉంటుంది. డబ్బాల్లో, ప్లాస్టిక్ డబ్బాల్లో వేసుకుంటే దాన్ని సహజత్వం పోతుంది. సో మీరు గ్లాస్ దాంట్లో మీరు వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, సింపుల్గా చేసుకుని biriyani masala రెడీ అయిపోయింది. ఎలాంటి బిర్యానీస్లోకైనా ఇది ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. రెస్టారెంట్ని మించిన biriyani మన ఇంట్లోనే రెడీ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.